Welcome to MNR news. గుడుంబా రహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలి. గంజాయి నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. 100 ప్రాముఖ్యత వివరింపు. రోడ్డు ప్రమాదాల నిర్మూలన కోసం కృషి చేద్దాం. చిన్నబోయినపల్లి గ్రామంలో గ్రామసభ అవగాహన సదస్సు పోస్టర్ ఆవిష్కరణ. ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్. ఏటూరు నాగారం మండలంలోని గ్రామీణ ప్రాంతాల్లో గుడుంబా రహిత గ్రామాలుగా తీర్చిదిద్దడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ అన్నారు. ములుగు జిల్లా ఎస్పీ, ఏటూరు నాగారం ఏఎస్పీ ఆదేశాల మేరకు, ఏటూరు నాగారం సిఐ సూచనల మేరకు గురువారం మండలంలోని చిన్నబోయినపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆవరణ గుడుంబ నిర్మూలన, మత్తు పదార్థాలపై ప్రజలు, యువతకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఐ తాజుద్దీన్ మాట్లాడుతూ గంజాయి నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
తెగిస్తాడు. మత్తు బానిస అయిన వ్యక్తి పేరెంట్స్ని కొడుతూ ఉంటాడు, ఇబ్బంది పెడతా ఉంటాడు. అటువంటి కేసులు చాలా ఉంటాయి నా దగ్గర, చాలా వస్తున్నాయి కూడా. ముందు యువత చెడిపోకుండా మంచి మార్గం నడిపించింది పేరెంట్సే. పిల్లవాడు ఎటు వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, కాలేజీకి వెళ్ళి ఎక్కడ కూర్చుంటున్నాడు, రాత్రి 9 అయితే ఇంట్లో కూర్చోవాలి, టీవీ చూసుకోవాలి, పడుకోవాలి, లేవాలి. 11, 12 వరకు ఈ డివైడర్స్ పైన, కల్వర్ట్స్ పైన, చెరువుగట్ట పైన కూర్చుంటున్నారు. వాడు ఏం తాగుతున్నాడు, ఏం తింటున్నాడు మీరు కనిపెడతా ఉండాలి. రాత్రి 1 గంట 2 గంటలకు వస్తున్నాడు, ఏం పని 2 గంటలకు రావడం, అవునా కదా? మనం ఏ తప్పు చేయము, కానీ మన ద్వారా తప్పులు చేపిస్తూ ఉంటారు కొంతమంది. అరే వాళ్ళకి ఏం లేదురా, రా నాతో రా నాతో కూర్చో అంటారు. అనవసరంగా వాడు ఇరుక్కుంటాడు ఆ కేసులో. సార్ నేను పోలేదు సార్, జస్ట్ నాతో రమ్మన్నాడు సార్, అందుకే బైక్ మీద ఇలా అంటాడు. అటువంటి ప్రోత్సహించకండి పేరెంట్స్, జాగ్రత్తగా మీరు పిల్లలు ఎటుపోతున్నారు, ఏ టైంకి వస్తున్నారు ఇండ్లకి చూస్తూ ఉండండి. సెల్ ఫోన్ కూడా ఎక్కువ వాడద్దని చెప్పండి. సెల్ ఫోన్తో సైబర్ క్రైమ్ అవుతుంది. చాలామందికి మీ బ్యాంక్ అకౌంట్స్ అడుగుతారు, ఫలానా శ్రీనివాసు నీ అకౌంట్ నెంబర్ ఇది, నువ్వు చిన్నబోయినపల్లి పెట్రోల్ బంక్ పక్కన ఉంటావు, నీకు ఇద్దరు పిల్లలు, నీ ఆధార్ కార్డ్ నెంబర్ అని అంటే అన్ని నిజం అనుకుంటాం మనం. ఒక ఓటీపీ వస్తుంది చెప్పమంటారు. ఆ ఓటీపీ చెప్పగానే మీ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి మీ అమౌంట్ అంతా కట్ అవుతుంది. మీరు బ్యాంక్ వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, మీ అమౌంట్ ఉండదు. 1,00,000 రూపాయలు పెట్టుకున్నారు పెళ్ళికని, అది ఒక లింక్ వస్తుంది, ఓపెన్ చేయగానే కట్ అయిపోతుంది. అట్లా చేయకండి. నెక్స్ట్ అనేది మన ఇది హైవే, నేషనల్ హైవే ఇది. మనం చిన్న పనికి బయటికి వస్తాం, ఇట్లా మూల తిరగగానే యాక్సిడెంట్స్ అవుతాయి, అవునా కదా? పెట్రోల్ బంక్ చాలా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి ఇక్కడ హైవే పెట్రోల్ బంక్స్లలో. అందుకే ఏరియా మొత్తం సీసీ కెమెరాతో కవర్ చేస్తున్నాను. ప్రతి గ్రామానికి సీసీ కెమెరా పెట్టిస్తున్నాను. శ్రీకాంత్ రెడ్డి పెట్టిన కెమెరాలు కొన్ని పాడైపోయినాయి, అన్నీ రిపేర్ చేస్తున్నాను. షాపుల్లో కూడా ఈరోజు అయిపోతున్నాయి వర్క్స్. దాదాపు మన ఏటూరునాగారం మండలం మొత్తం సీసీ కెమెరాతో కవర్ చేస్తున్నాము. మీ పెద్ద వెంకటాపూర్, శివాపూర్, షాపల్లి ఈ మెయిన్ మెయిన్ ఏరియాలో, ఆ మస్జిద్ కార్నర్, చిన్నబోయినపల్లి ఫారెస్ట్లో కూడా పెట్టిస్తున్నాను. సోలార్ కెమెరాలు పెట్టిస్తున్నాను. కరెంట్తో సంబంధం లేదు, కరెంట్ లేకుండా కెమెరాస్ వస్తాయి.
మీ అందరి సహకారం మాకు ఉండాలి. మీకు ఏ సమస్య వచ్చినా మీరు స్టేషన్ రాకుండా వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మీరు చెప్పొచ్చు. పిటిషన్ ఫోటో కొట్టి పెట్టచ్చు. కొంతమంది భయపడతారు స్టేషన్ రావడానికి. మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. మీరు ఒకవేళ స్టేషన్ రావడానికి భయపడితే ఫోన్ ద్వారా కూడా చెప్పొచ్చు. డయల్ 100 ముఖ్యంగా మీకు ఏమైనా ఊర్లో ఇబ్బంది అనిపిస్తే, రాత్రి ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే మీ కొడుకు ద్వారా కానీ చుట్టుపక్కల వాళ్ళ గొడవైనా కానీ డయల్ 100 చేయండి. 100 కొట్టండి, 100. దాన్ని కొట్టి మీరు చెప్పండి, సార్ మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది, కొంతమంది ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారంటే మేము వచ్చేస్తాం, 5-10 నిమిషాలు ఇక్కడ చేరుకుంటాం. అనవసరంగా భర్త మందాగి భార్య ఫోన్ చేసి సార్ మా ఆయన నన్ను ఆమ్లెట్ వేయమంటాడు కొడతాడు అంటది ఒక ఆమె. అట్లా చేయకండి, అటువంటి చేయొద్దు. డయల్ 100 ఇంపార్టెంట్ అంటే ఎమర్జెన్సీ, సార్ ఇట్లా గొడవ అవుతుంది సార్, ఇట్లా ఇబ్బంది అవుతుంది ఊళ్ళల్లో, ఇట్లా తాగి న్యూసెన్స్ చేస్తున్నాడు సార్, అది సమాజానికి పనికొచ్చే పనులకు చెప్పండి. ఈ ఏరియాలో అన్ని సీసీ కెమెరాలు కవర్ చేస్తున్నాను, ఎటువంటి భయం అవసరం లేదు మీకు. నేను డైలీ పెట్రోలింగ్ పెడుతున్నాను, డైలీ నైట్ 2 వరకు తిరుగుతున్నాం మేము. ఏటూరు నాగారంలో 2 వరకు ఇంతవరకు ఎవరు తిరగలే పెట్రోలింగ్. రాత్రి సైరన్ వేసుకుని కూడా తిరుగుతున్నాను నేను, 1-2 అయితే నేను పడుకునే వరకు. నేను దొంగతనం కూడా తగ్గింది ఇప్పుడు. దొంగతనం అంటే చిన్న చిన్నగా ఇక్కడ ఊరు వాళ్ళే ఎవరో ఆ డబ్బులకు, వానికి మందుకు డబ్బులు లేక ఆశపడి వాడు చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నాడు. కానీ బయట వాళ్ళు ఏమైతే వచ్చి దొంగతనం చేయరు ఇక్కడ. ఇక్కడనే కాదు, ఏటూరు నాగారంలో చెప్తున్నాను. రామన్నగూడెం ఏరియా వెళ్తే మొత్తం రామన్నగూడెం కొసవాడ వెళ్తే అందరూ.